బోధిస్తారు? పరిశుద్ధాత్మ దేవుడు, జీవం కలిగిన దేవుడు ఇప్పుడు ఎక్కడున్నాడని చెప్పిన పాత నిబంధనలు అయితే దేవుడు ఇజ్రాయేలీల మధ్య ఉన్నటువంటి ప్రత్యక్షత గుడారంలో, నిబంధనలో, నిబంధన మందసములో, అతి పరిశుద్ధ స్థలములో నివాసం చేసేవాడు. కానీ ఈ క్రొత్త నిబంధనలో దేవుడు మన యొక్క హృదయంలో నివాసం చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎక్కడ నివాసం చేస్తున్నాడు? అందరు చెప్పండి, దేవుడు ఎక్కడ నివాసం చేస్తున్నాడు? నా హృదయంలో. ఎక్కడ? ఎవరున్నారు నీ హృదయంలో? దేవుడున్నాడు, యేసు ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను నీకు బోధిస్తాను. ఏం బోధిస్తానంటున్నాడు దేవుడు? ఏం బోధిస్తాడు? నువ్వు ఎలా నడుచుకోవాలి ఈ లోకంలో, ఏ విధంగా జీవించాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో స్నేహం కలిగి ఉండాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఏ పని చేయాలి, అన్నిటిని దేవుడు నీకు బోధిస్తాడు.